మనము ఆదోన్లో సాయిబాబా నగర్ ఎస్కేడి కాలనీ 0 రోడ్ లో మనం ఇప్పటి నుంచి 30 ఏళ్ళ నుంచి ఉన్నాం. ఇక్కడ మన గురుగారు తిప్పన మెకానిక్, దేవన్న మెకానిక్, అర్జున్ వెల్డర్, వీరందరూ 30 ఏళ్ళ నుంచి ఉన్నారు. మనం కూడా ఇక్కడ కనీసం 30 ఏళ్ళ పైన అయినాయి మనకి. వీళ్ళు రోజు రోజుకి వీళ్ళు కావాలని టార్చర్ చేస్తున్నారు. సిగరెట్లు తాగుతారు, టీ షాప్ కూడా వాళ్ళు అవి ఇవి చెప్తారు. కానీ వాళ్ళ ఫోటోలు ఉన్నాయి టీ షాప్ లో, వాళ్ళ ఫోటోలు ఉన్నాయి, అన్ని వీడియోలు తీసి పెట్టిన వాళ్ళది. వాళ్ళే అడ్డం కార్లు పెడుతున్నారు, అన్ని పెడుతున్నారు వాళ్ళే. వాళ్ళది ట్రాఫిక్ జామ్ కాదంటే మాది ట్రాఫిక్ జామ్ అంటారు. మనిషి అన్నప్పుడు వ్యాపారం 10 నిమిషాలు బండ్లు పెడుతుంటారు. ఇది కొత్త ఏం కాదు. ఆదోన్లో మెయిన్ మెయిన్ రోడ్లు అన్ని ట్రాఫిక్ జామ్ ఉన్నాయి, అన్ని షెడ్లు ఉన్నాయి, అన్ని ఉన్నాయి, అవి అన్ని చేయరు. మన ఆదోన్లో సాయిబాబా నగర్ ఒకటి ముట్టారు, అంత స్పెషల్ ఏముంది సార్ మనకి?
చేసి 6 నెలలు
ఇప్పుడు మనకి సంవత్సరం కింద చేసినారు, మళ్ళీ ఇప్పుడు కాలే, మళ్ళీ మళ్ళీ వేసినారు. పది పది మనకాడే ఆదోన్లో ఎక్కడ రోడ్లు లేవు సార్.
వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చినప్పుడు
ఏం చేసినారు ఇక్కడ మీకు ఇక్కడ ప్లేస్ లో?
ఇంతకుముందు ట్రాఫిక్ జామ్ అని అన్ని షెడ్లు తీయాలి, అవి తీయాలని తీపించారు, కాలువలు అన్ని తీయాలని. మళ్ళీ ఇప్పుడు పదే పదే అదే తీస్తున్నారు.
ఎందుకోసం చేస్తున్నారు అట్లా?
ఏమో ఇక్కడ కావాలని జనాలు డిస్టర్బెన్స్ అవి అని చెప్తారు. ఏమో డిస్టర్బెన్స్ ఉంది, ఇవి కొత్త షాపులు ఏం లేవు కదా, 30 ఏళ్ళ నుంచి ఉన్నాయి.
ట్రాఫిక్ ట్రాఫిక్
30 ఏళ్ళ నుంచి.
మెయిన్ నుంచి మెయిన్ రోడ్ లో ట్రాఫిక్ ఉన్నాయి. ఇదే స్పెషల్ ఏముంది? ఇదే హైవే రోడ్ ఏం కాదు కదా సార్. మెయిన్ రోడ్ అంటే మనం ఒప్పుకోవచ్చు. అవును సార్, ఇది మెయిన్ రోడ్, ఇది ట్రాఫిక్ అని అన్నికి. ఇది కాలనీ అంటారు. కాలనీ అంటే 30 ఏళ్ళ నుంచి ఆడ 40 ఏళ్ళ నుంచి థియేటర్ ఉంది, మైవే థియేటర్. అదే ఇది థియేటర్ ఉన్నప్పుడు ఏం కాలేదు, ఇప్పుడంటే ఇది కాలనీ అంటారా? థియేటర్ ఉన్నప్పుడు అన్ని చేయొచ్చు. సినిమా థియేటర్ పెట్టినారు, అన్ని ఈడ ఓ ఫంక్షన్ హాల్ ఉన్నాయి, హాస్పిటల్ ఉన్నాయి. అంటే కాలనీ ఎట్లయితే సార్ ఇది?
ఇంకే
ఇప్పుడు అధికారులు వచ్చారా?
అధికారులు ఎవరు వచ్చినారు ఇక్కడికి?
ఇక్కడ ఎవరెవరు వచ్చారు?
ఇక్కడ ఎవరు
అధికారి ఎవరు? మున్సిపాలిటీ వాళ్ళు వచ్చారు. అదే
ఏమన్నారు?
ఏమన్నారు?
జేసీబీ తీసుకొచ్చి మనం అంతా షెడ్లు గిల్లు పగలగొట్టాలన్నారు. ఎట్లా తీస్తారా అని చెప్తున్నాం మేము.
మీరేమన్నారు?
మేము రేకులు కూడా వేసుకున్నాం సార్. షెడ్లు కనబడిస్తామని.
షెడ్లు లేవు, అన్ని అన్ని తడకలే సార్, ఇవేం షెడ్లు ఏం లేవు.
అంటే ఇక్కడ ఉండే వాళ్ళకి ఇక్కడ పొల్యూషన్ కానీ నాయిస్ కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు.
పొల్యూషన్ సార్, పొల్యూషన్ ఏం లేదు సార్.
అంటే ఏముంది? కదా ఉండేది, సైకిల్ మోటార్ బాగానే కదా ఉండేది.
పొల్యూషన్ అని ఇప్పటి వరకు ఏం లేదు.
ఇది
పొల్యూషన్ ఏమి స్పెషల్ ఏం లేదు సార్. ఇది
అంటే నివాసం ఉంటున్న వాళ్ళు వాళ్ళ సమస్య ఏంటంటే
ఇవి సమస్య ఏం లేదు సార్. ఇవి ఏమంటే అంటే మనసుకి కావాలని చేస్తున్నా అంతే, కుట్ర అంతే, వేరే ఏం లేదు
మనం టైమింగ్ ఉన్నది కదా సార్. పెద్ద పెద్ద మనం టైమింగ్ బిల్డింగ్ ఉన్నాయి,
మీ దగ్గర ఏమైనా ఎవిడెన్స్ ఉన్నాయా?
సార్.
అది ఆడ పోయి లారీలు తిరుగుతావు, కార్లు తిరుగుతాయి.
వాళ్ళు ఏదో ఇబ్బంది పెట్టారంటున్నారు కదా, వాళ్ళు ఏమైనా ఎవిడెన్స్ ఉన్నాయా మీ కాడ?
మా సొంతం ఉన్నాయి మా షాపులు ఇవి.
కాదు సార్, ఇప్పుడు వాళ్ళు మీరు ఏదో ఇబ్బంది పెట్టారు అంటున్నారు కదా కాలనీ వాళ్ళు, ఏ రకంగా ఇబ్బంది పెట్టారు మిమ్మల్ని?
అదే సార్ సార్కి వీడియో తీసేది, వీడియోలు కావాలి తీసేది, ఇక్కడ గుట్కాలు తింటారు, సిగరెట్ తింటారు, అవి వాళ్ళదే వీడియోలు ఉన్నాయి. వాళ్ళే సిగరెట్ తాగుతున్నా, మనం రికార్డ్ చేసి పెట్టినాం. వాళ్ళ కార్ పార్కింగ్ అన్ని వీళ్ళ స్థలము, వాళ్ళ కార్లు అడ్డం పెట్టుకోవచ్చు అంట రోడ్డుకి, వేరే వాళ్ళు బండి పెడితే ట్రాఫిక్ జామ్ అంట.
उनके ला रहे
ఇప్పుడు కారుకు మేము ఫోటో తీసి పెట్టినాం, అన్ని తీసి పెట్టినాం మేము.
ఫైనల్ గా మీరు ఏమడుగుతున్నారు అధికారులు?
ఏం లేవు, మనకి ఇప్పుడు నుంచి ఎట్లా ఉన్నాం అట్లా ఉన్నాం, వేరే ఏం లేదు. మీకు కావాలని డిస్టర్బెన్స్ చేస్తున్నారు వాళ్ళకి, అధికారం వాళ్ళకి చాలా సతాయిస్తున్నారు. కాళ్ళకి వీడియో తీసేది, వాళ్ళు కమిషనర్ పట్టించుకోవడం లేదు, అవి పట్టించుకోలేదు, వాళ్ళకి ఏం చేస్తారు పాపం వాళ్ళు? వీళ్ళు స్పెషల్ ఏం లేదు కదా
సార్, ఏం కాదు కదా, మాట మాటికి ఇదే అంటే.
సార్. సార్కి వాళ్ళకి సతాయిస్తే వాళ్ళు ఏం చేస్తారు పాపం?
ఒక 6 నెలలు కూడా పోయినా కాలువలు తీయండి, డబ్బాలు తీయండి, సామాన్లు తీయండి అంటారు సార్.
మీ పేరేమన్నా?
నా పేరు నిసార్ అహ్మద్.
ఇక్కడ ఏం పని చేస్తారు?
నాది షాప్ ఉంది, ఆటోమొబైల్ షాప్.
చాలు.
అది టూ వీల్.
సార్, మేము కస్టమర్, వీళ్ళ అంగడి ఉండాలి, మేము సామాన్కి ఏమన్నా 2 నిమిషాలు కూడా బైక్ పెట్టలేము. అందుకోసం వాళ్ళు ఏం వేరే వాళ్ళు కంప్లైంట్ ఏం చేశారంటే రోడ్లు అడ్డం అవుతున్నది, ట్రాఫిక్ జామ్ అవుతున్నది, ఎవరైనా వస్తే అడ్డం అవుతున్నది అంటున్నారు.
हम लोग तो ऑटो नगर का ऑप्शन का कर सकते हैं।
నాకు ఆటో నగర్ నాకు సార్ బాత్ కరి.
దాని సమస్య విడిచిపెట్టండి. మా అంగిట్లు ఉన్నాయి, 6 నెలలు పోయలేదు. సీట్లు తీయండి, కాళ్ళు తీయండి, బండలు తీయండి, డైలీ మేము 400 500 సంపాదిస్తాము.
కనీసం మనిషికే.
ఆ సంపాదిస్తే మేము ఎక్కడ పెట్టుకోవాలి ఏమైనా సామాన్లు అయితే? అంటే వాళ్ళే బాగుపడింది, వాళ్ళలో బాగుండాలా? అంటే ఎన్ని ఉంటాయి కరెక్టే. ఏమని ఉంటే రిక్వెస్ట్ చేయండి, బాబు తప్పు పెట్టు, సైడ్కి పెట్టుకోండి, మీరు జాగ్రత్త చూసుకోండి, వడ్డీ అడ్డు పెట్టదండి. ఏమన్నా వల్ల పొద్దున్నే రాత్రి ఆడే పెట్టుంటే వాళ్ళ అబ్జెక్షన్ చేయాలా? యాదో డైలీ వస్తాం సార్, దీంట్లో మా బతుకు ఎట్లా బతకాలో మీరే చెప్పండి. అదే మీరు ఏడైనా స్థలం ఏమైనా ఇప్పిస్తే ఆడే పెడతాము, లేదా పైన అంటే మీరే ఎట్లా అంటే మీరే మీ పైన చెప్తాం సార్.
అంటే వాళ్ళు ఏం ఇబ్బంది పెడుతున్నారు నీకు ఇక్కడ?
ఏం ఇబ్బంది ఏం లేదు సార్. రెండు ఏం లేదు. ట్రాఫిక్ అంటే ఏమంటే ఎవరన్నా ఇద్దరు ముగ్గురు వస్తే కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ఒక్కరు దగ్గర కొద్ది 10 అది కూడా గంటలు పెట్టలేము సార్. ఒక 10-15 నిమిషాలు అంటే 2-3 నిమిషాలు ఎక్కువ పెట్టలేము సార్. మాకు కూడా మేము కూడా కడుపుకి అన్నం తింటాం సార్, వేరే వాడి నీళ్ళు కానీ పెట్టలేము. ఎందుకంటే మా బైక్ నేను పొద్దున్న సాయంత్రం ఇక్కడే లేకుంటే 2 నిమిషాలు 3 నిమిషాలు 10 నిమిషాలు అంటే చాలా ఎక్కువ అయిపోయా. దాన్ని విడిచిపెట్టండి.
बोलिए भाई, बात करते हैं।
10 రోజులు 15 రోజులు కానీ 3-6 నెలలు అయిపోతే మళ్ళీ కాలువలు తీయండి, షెడ్లు తీయండి.
नहीं, हिंदी बात कर आदमी।
మేము ఏం బందోబస్తు అందరూ వాళ్ళ ఇంట్లో మాత్రమే పెట్టించుకోలేము. ఎందుకంటే యాదో షెడ్ చూడండి, మీరే చూడండి, పైన వీడియో తీయండి మీరు కావాలంటే.
రేకులు తడకలు
అది ఏమన్నా ఇనుపుతుందా?
తడకలు
అవులేకపోతే దానికి ఏం లేదు, రేకులు లేదు, రేకులు కాదు అది, తడకలు కూడా కాదు.
తడకలు తడకలు
ఏమి
మీరు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఎప్పటి నుండి
సార్, మేము ఇక్కడ 30 సంవత్సరాల నుంచి ఉన్నాము.
కనీసం 20
ఇలా ఈమె నాది 16 ఏళ్ళు నుంచి ఈ ఫీల్డ్ లో సర్వీస్.
మరి ఇంతకు ముందు ఈ సమస్య వాళ్ళకి ఎందుకు లేదు, ఇప్పుడే ఎందుకు ఉంది?
ఏదో కావాల్సిన వాళ్ళు బాగా ఒక మనిషి బాగా పడితే వేరే వాళ్ళు చూసే కాదు, అంతే ఏం లేదు సార్.
కావాలని చేస్తున్నారు కుట్ర.
దానికి తప్పు ఏం లేదు, అంతే. ఇంకా ఇప్పుడు ఇది ఏమన్నా మేము ఏదైనా బాగా జరుగుతుంటే మా షాప్ లో మా ఏరియాలో వచ్చి మీరు బాగుపడుతున్నారు, అంతే సమస్య. నా పేరు మొహమ్మద్ ఆసిఫ్,
ఏం పని చేస్తారు?
నేను కూడా సైకిల్ మోటార్ మెకానిక్. ఇక్కడ మన షాప్ కూడా.
మాట్లాడు.
హీరో రోడ్డు మాది టీ స్టాండ్ హోటల్ సార్. ఇక్కడ గత 4 సంవత్సరాల నుండి టీ వ్యాపారం చేసుకుంటున్నాను నేను. ఇక్కడ బీడీ సిగరెట్ గుట్కా తీసుకుంటే వాళ్ళ ఇంట్లోనే డైరెక్ట్ పోతా అంటున్నారు సార్. ఇక్కడ సిగరెట్ తాగితే ఎంత దూరం పోతుంది సార్, మీరే చెప్పండి. ఒక సిగరెట్ తాగితే దాదాపు 2 కిలోమీటర్లు పోతుంది. ఏమన్నా ఆ పొగ గాలిలో కలిసిపోతుంది కదా, మళ్ళీ ఊరంతా తాగుతున్నారు కదా.
ఊరంతా తాగుతున్నారు
ఎక్కడో గుట్కా తీసుకొని వచ్చి తిని పారేస్తే మేము అమ్మినట్లా నాకు పోయేది. కానీ డైలీ 2 ప్యాకెట్ సిగరెట్ పోవు. మీ సిగరెట్ పొగ వల్ల మాకు అంత ఆరోగ్యం చెడిపోతుంది, అది చెడిపోయింది, ఈ వాసన వల్ల మాకు దెబ్బ వస్తుంది.
మెయిన్ రోడ్ లో బస్ స్టాండ్ లో అన్ని కాడ తాగుతారు. స్పెషల్ ఏమన్నా
ప్రతి ఒక్క దగ్గర ట్రాఫిక్ ఉంది. ఇక్కడే కొత్త కాదు కదా, ఇక ఈ ఏరియాలో ట్రాఫిక్ అనేది ఎక్కువ అయిపోయింది. బ్యాంకులు ఉన్నాయి, ఇక్కడ హాస్పిటల్ ఉన్నాయి, అన్ని ప్రతి ఏరియాకి పోవాలంటే ఇదే విధంగా పోవాలా. కాలని ఒకప్పుడు ఇది మైబీ టాకీస్ ఉంది కదా, అప్పుడు ప్రాబ్లం రాలేదా? ఇప్పుడు ఎందుకు వచ్చింది ప్రాబ్లమ్?
చెప్పండి. ఇప్పుడు మనం కొత్త బస్ స్టాండ్ పోవాలంటే దగ్గర ఇట్లా పోతాము, సాయి కాలేజీ పోవాలంటే ఇట్లా పోతాము, బ్యాంక్ పోవాలంటే ఇట్లే పోతాము, నువ్వు బాలా హాస్పిటల్ పోవాలంటే ఇట్లే పోతావు, కింగ్ ప్యాలెస్ పోవాలంటే ఇట్లే పోతాము, ఇతర దానికి ఎక్కడైనా పోవాలంటే ఇక్కడే పోతావు, గంగారాం హాస్పిటల్ పోవాలంటే ఇట్లే పోతావు, ఈ ప్రతి ఒక్క దగ్గర పోవాలంటే ఇట్లే పోతావు. ఈ రూట్ లేకుంటే ఏం ఎట్లా పోతారు? బజార్లో మెయిన్ అక్కడ సైడ్ టర్నింగ్ ట్రాఫిక్ జామ్ అయితే ఇట్లే వస్తారు. అప్పుడు ఇక్కడ ట్రాఫిక్ జామ్ కదా. ఇప్పుడు టీ తాగడానికి వస్తారు, ఒక 5 నిమిషాలు టీ తాగుతారు, వెళ్ళిపోతారు. వాళ్ళు ఏం గంటల కొద్దీ ఉంటారు కదా, ఎవరైనా కావాల్సుకొని ఉంటారు కదా సార్, పని వదులుకొని వాళ్ళు ఏముంటారు కదా. బండి రిపేర్కి వస్తారు, ఓ 10 నిమిషాలు ఉంటారు, గంట ఉంటారు, బండి రిపేర్ అయిపోతేనే పోతారు వాళ్ళు. దానికోసం వాళ్ళని కాచుకున్నాము. టీ కార్డు ఉన్నారు కదా, ఎవరైనా కానీ టైం వేస్ట్ చేయరు కదా. టైం అయిపోతే టైం చూసుకుంటారు, వెళ్ళిపోతారు. అనవసరంగా ఎందుకుంటారు కట్ చేసుకుంటా?
అంటే వాళ్ళు ఎందుకోసం మీకు డిస్టర్బ్ చేస్తున్నారు?
ఎందుకోసం అంటే టీ ఇది పొగ వస్తుంది, వాళ్ళకి ప్రాబ్లం అండి సార్. ఇక్కడ సిగరెట్ తాగితే ఎంతో దూరం పోతుంది పొగ. మీరేంటి అంటే చూడండి, మా షాపు ఆయన షాప్ ఎక్కడ, మా షాప్ ఎక్కడ?
షాప్ కాడనే తాగింది, వేరే కాడ తాగలేదు.
నానుంటే పక్కన ముస్లిమ్స్ ఆయనతో బాడిగున్నాను, దానికి ఆయనకి ఏం సంబంధం ఉంది? ఏం సంబంధం లేదు కదా సార్. అంటే నేను ఒక్కడే ఇక్కడ బతికేది అంటే ఇదంతా మొత్తం ఉందని నేను చిన్న పెట్టుకొని బతుకుతున్నా.
కాదు, నేను ఒకటి సిగరెట్ అమ్మేది.
నేను ఒకడేనా అన్ని అమ్మేది? ఎట్లా వస్తుంది పొగ? వేరే దగ్గర పోయి సిగరెట్ తాగితే పొగ రాదా వాళ్ళకి? మళ్ళీ చెప్పండి, వాళ్ళు వేరే దగ్గర పోయి సిగరెట్ తాగుతారు కదా. అవునా?
మీ పేరు?
విశ్వనాథ్, విశ్వనాథ్ టీ స్టాండ్ అండి ఇక్కడే.
విశ్వనాథ్. ఏం పని చేస్తారు?